VELUTHURU TVకి స్వాగతం. నేను సుమలత. మహిళలపై కేటీఆర్ వ్యాఖ్యలు సరికావు. అంకన్నగారి నాగరాజు గౌడ్. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో మహిళలకు హామీ ఇచ్చిన విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పడగానే మహాలక్ష్మి పథకం అమలు చేసి ఆర్టీసీ బస్సులో మహిళలకు కల్పించిన ఉచిత ప్రయాణంపై బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు సరికావని వాటిని వెనక్కు తీసుకోవాలని కాంగ్రెస్ నాయకులు అంకన్నగారి నాగరాజు గౌడ్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ మహిళలను కించపరుస్తూ బస్సులలో బ్రేక్ డ్యాన్సులు, రికార్డింగ్ డ్యాన్సులు చేసుకోండి అని మహిళల పట్ల కేటీఆర్ అనుచిత వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదన్నారు. బస్సుల్లో ప్రయాణించే మహిళలపై కేటీఆర్ వ్యాఖ్యలు చూస్తుంటే తెలంగాణ మహిళా సమాజం పట్ల ఆయనకున్న గౌరవం ఏంటో తెలిసిపోయిందన్నారు. ఇంత అవమానకరంగా మాట్లాడి మహిళల ఆత్మగౌరవాన్ని కేటీఆర్ దెబ్బతీశారన్నారు. మహిళలపై ఆయన వ్యంగ్యంగా చేసిన వ్యాఖ్యలపై రాష్ట్ర మహిళా కమిషన్ సుమోటోగా తీసుకోవడం హర్షణీయమన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో ప్రజా ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తుందన్నారు. ఇకనైనా కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని మహిళలకు క్షమాపణ చెప్పాలని ఆయన కోరారు.
తెలంగాణ కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో మహిళలకు మహాలక్ష్మి పథకాన్ని ప్రవేశపెట్టి ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో రవాణా సదుపాయం కల్పిస్తామని హామీ ఇచ్చిన తరుణంలో ప్రభుత్వం ఏర్పడగానే గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో అట్టి పథకాన్ని ప్రవేశపెట్టి విజయవంతంగా నడుస్తున్న తరుణంలో నిన్న బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మహిళలపై డ్యాన్సులు చేయండి, స్టెప్పులు వేయండి అని అనుచిత వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదని వెనక్కి తీసుకోవాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మహిళలపై ఆయనకు ఏపాటి గౌరవం ఉందో మహిళలను కించపరిచే విధంగా మాటలు మాట్లాడడం చూస్తూనే అర్థమవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రజా ప్రభుత్వం ఎన్నో అన్ని సంక్షేమ వర్గాలను కాపాడుకోవడానికి ఎన్నో పథకాలను ప్రవేశపెడుతుందని, వాటిని అమలు చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఉచిత బస్సు ప్రయాణంలో ప్రయాణించే మహిళను కించపరిచే విధంగా మాట్లాడిన మాటలను కేటీఆర్ గారికి మహిళా కమిషన్ సుమోటోగా స్వీకరించి నోటీసులు జారీ చేయడం అనేది హర్షిస్తూ, ఇలాంటి వ్యాఖ్యలు మరొక్కసారి కేటీఆర్ మాట్లాడకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.